బాయ్.
రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం లక్షలాది మంది తీవ్రంగా నష్టపోయారు.
ఏ నెట్టబాక్.
నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI రాష్ట్ర సమితి పక్షాన డిమాండ్ చేస్తూ ఈరోజు ఎన్టీఆర్ జిల్లా నందిగామ ప్రాంతంలో ఉన్నటువంటి పత్తి పంటలను పరిశీలన చేయడానికి CPI ప్రతినిధి బృందం ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మొంథా తుఫాను మూలంగా ఈరోజు పత్తి పంట పూర్తిగా నాశనమైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో దాదాపు పదకొండు లక్షల యాభై వేల ఎకరాల్లో ఒక పత్తి పంట విస్తీర్ణం సాగు చేస్తే అందులో దాదాపు ఐదు లక్షల ఎకరాలు పైచిలుకు మన ఎన్టీఆర్ జిల్లా, అదేవిధంగా పల్నాడు జిల్లా, ఈ ప్రాంతాల్లో, ప్రకాశం జిల్లా ప్రాంతాల్లో కూడా ఈ పంట వేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఎకరాకు నలభై నుంచి యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు చేతికి అందినటువంటి పంట ఇంకొక నెల రోజుల్లో పత్తి ఇడుచుకోవడానికి అవకాశం ఉన్నటువంటి సందర్భంలో ఈ తుఫాను గోరు చుట్టు పైన రోకటి పోట్లాగా వచ్చి రైతాంగాన్ని చాలా తీవ్రంగా దెబ్బతీసింది. మరి ఇలాంటి రైతాంగాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం కేవలం తూతూ మంత్రంగా కంటి తుడుపు చర్యలు చేపట్టేటువంటి పద్ధతిలో కాకుండా కనీసం ఎకరాకు యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వడం ద్వారా రైతులు ఆదుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా రైతుల బీమాకు సంబంధించినటువంటి దాంట్లో స్వచ్ఛందంగా రైతులే బీమా చేసుకోవాలనేటువంటి డిమాండ్తో ఈరోజు వస్తే అలాంటి దాని మూలంగా కూడా ఈరోజు రైతాంగం నష్టపోయినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ పంట చేతికి వచ్చినటువంటి సందర్భంలో దాదాపు ఇరవై ఇరవై ఐదు శాతం పూర్తిగా దెబ్బతినిపోయి ఇది గుడ్డిపత్తిగా మారినటువంటి సందర్భంలో దీన్ని నిబంధనలు సడలించి ప్రభుత్వమే దీన్ని కొనుగోలు చేసి రైతుకు గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పేసి మేము CPIగా డిమాండ్ చేస్తున్నాం. Not only పత్తికి సంబంధించినటువంటిదే కాదు, వాణిజ్య పంటలకు సంబంధించినటువంటి విషయంలో కానీ, హార్టికల్చర్కు సంబంధించిన విషయంలో కానీ అన్ని రకాల పంటలు దాదాపు ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల మంది రైతాంగం ప్రత్యక్షంగా పరోక్షంగా నష్టపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణం నిధులు విడుదల చేసి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.